ఓం శాంతి. పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు యొక్క అవ్యక్త మురళి ఆధారంతో మాస్టర్ జ్ఞానసూర్యునిగా అయి అనుభూతి యొక్క కిరణాల్ని వ్యాపింపచేసే యోగాభ్యాసం చేద్దాం. ఓం శాంతి. నేను ఆత్మను, హోలీ హంసను. నేను ఎంతైతే పరమ పవిత్రమో అంతగానే ఉన్నతోన్నతం కూడా. నేను సంపూర్ణ పవిత్ర ఆత్మను. సూక్ష్మ సంకల్పాల్లో కూడా నేను పవిత్రము. పవిత్రతని సుఖశాంతులకు జనని. పవిత్రత సర్వప్రాప్తులకు తాళం చెవి. యోగాగ్నిలో నేను ఆత్మను శుద్ధంగా పవిత్రంగా అవుతున్నాను. ప్రతి ఆత్మతో శుభభావన, శుభకామనతో కూడిన మిలనాన్ని జరుపుకునే ఆత్మను. నేను సదా ఆశీర్వాదాల్ని తీసుకుంటాను మరియు ఆశీర్వాదాల్ని ఇస్తాను. ఒకవేళ ఏదైనా కారణంతో ఎవరైనా నాకు శాపనార్థాలిచ్చినా నేను ఆ రకమైన అపవిత్రతను మనస్సులో స్వీకరించను మరియు ఇముడ్చుకోను. శాపనార్థాలను స్వీకరించడం అంటేనే దుఃఖాన్ని స్వీకరించడం. కానీ నేను శ్రీమతమనుసారంగా సుఖాన్నిచ్చే మరియు సుఖాన్ని పొందే ఆత్మను. నేను దృఢ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
దృఢత సఫలతకు తాళం చెవి వంటిది. అది నా దగ్గరుంది. నేను చెయ్యాల్సిందే, నేను తయారవ్వాల్సిందే. అది జరిగే ఉంది. నేను నిశ్చయబుద్ధి విజయంతిని. తయారై తయారవుతున్న డ్రామాను కేవలం రిపీట్ చెయ్యాలి. శివబాబా నా కోసం పరంధామం నుంచి వస్తారు. వారు నా సహయోగి. బ్రహ్మబాబా నా కోసమే అవ్యక్తమయ్యారు. వారు కూడా నా సహయోగి. బాప్దాదా సదా నాతో పాటు కంబైండ్ అయి ఉన్నారు. నేనెప్పుడూ కూడా ఒంటరిగా లేనే లేను. నేను తండ్రి ప్రేమలో లీనమై ఉన్నాను. సర్వశక్తివంతుడే నాతో కంబైండ్ అయి ఉన్నారు. విజయము నా జన్మసిద్ధ అధికారము. నేను ప్రతి వ్యర్థమైన విషయాన్ని స్టాప్ చేసి బిందువు పెడుతున్నాను. ఆత్మిక స్టాక్ని జమ చేసుకుంటున్నాను. సదా సంతుష్టంగా ఉంటున్నాను మరియు సంతుష్టం చేస్తున్నాను. సంతుష్టత ఆధారంతో ఆశీర్వాదాలను ఇస్తున్నాను మరియు తీసుకుంటున్నాను. నిమిత్త భావము, నిర్మాణ భావము, నిర్మల భావంతో సేవ చేస్తున్నాను. ఎందుకంటే ఇది అనంతమైన సేవ, నా సేవ కాదు, అనంతమైన బాబా కార్యం ఇది.
బాబా చేస్తూ చేయించేవారు నా చేత చేయిస్తున్నారు. నేను నేను నాది అన్నదాన్ని సమాప్తం చేశాను. నేను కోరికలంటే ఏమిటో తెలియని స్థితిలో ఉన్నాను. పేరు, గౌరవం, ప్రఖ్యాతి ఇవేవి నేను తీసుకోవటం లేదు. నేను దాతాను, విధాతాను. దుఃఖభరితమైన వాతావరణంలో నేను మాస్టర్ సూర్యునిగా అయ్యి అనుభూతి కిరణాలని వ్యాపింపచేస్తున్నాను. జ్ఞానసూర్యునిగా అయ్యి సుఖపు, సంతోషపు, శాంతి, సహయోగపు కిరణాలను వ్యాపింపచేస్తున్నాను. నా సంతోషభరితమైన ముఖం చూడగానే ఆత్మలందరిలో ఉన్న దుఃఖపు అల సమాప్తమవుతుంది. వారందరిలో చిరునవ్వు వస్తుంది. నా దృష్టితో వారిలో ధైర్యం నిండుతుంది. నా ఉల్లాస ఉత్సాహాల వైబ్రేషన్స్ వ్యాపిస్తున్నాయి. సంతోషం, సుఖం యొక్క వైబ్రేషన్స్ వ్యాపిస్తున్నాయి. నేను బాబా యొక్క హృదయ సింహాసనాధికారి బిడ్డను, మహావీర్ను, సంపన్నంగా ఉన్నాను, సంతుష్టమనే ఉన్నాను. ఓం శాంతి.